Welcome to Amantha's world. Hi friends, ఈరోజు మీకు తోటకూర వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ తోటకూరలో నేను మొన్ననే వేసామండి, ఇవి రెండు వారాలు అయ్యింది. లాస్ట్ ఇయర్ వేయగా మిగిలిన కొన్ని విత్తనాలు ఉంటే అవి మా ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో వేసాము. చాలా మంచిగా ఒకటి రెండు సార్లు వర్షం పడేసరికి మంచిగా పెరిగిపోయింది. ఇదైతే ఎప్పుడు వండుదామా అనే ఆతృత నాలో పెరిగింది. ఏది ఏమైతేనే ఈరోజైతే తోటకూర వేపుడు చేయాలనుకున్నాను. అవి తీసుకొని నేను అవి తోటకూరని శుభ్రంగా ముందుగా సాల్ట్ వాటర్లో కడుక్కున్నా అండి. సాల్ట్ వాటర్లో కడిగిన తర్వాత దాన్ని అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నిజంగా ఈ తోటకూరలో ఇన్ని మిరాకిల్స్ ఉన్నాయా అన్నట్టుగా ఉంటుందండి. ఇది శరీరానికి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందని నీ రోజు తినమని ఆరోగ్య నిపుణులు అందుకే చెప్తారని తెలిసింది. అంతేకాదండి, ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణశక్తిని కూడా పెంపొందిస్తుంది. దీనిలో vitamin A, vitamin B, vitamin C, vitamin K వీటితో పాటు Calcium, potacium, zinc వంటి ఖనిజ లవణాలు కూడా పుష్కలంగా ఉంటాయి. దీన్ని చాలా ఈజీగా చేశానండి నేను. చూడండి, కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు రెమ్మలు వెల్లుల్లిపాయ, అంతే. మట్టి కడాయిలో నేను మట్టి కడాయిలో చేశాను. ఇంకా మట్టి కడాయిలో అంటే దాని రుచి ఇంకా చెప్పనవసరం లేదు. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఇవి ఈ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్నాను అండి. వేయించుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న తోటకూరని వేసేసుకోవాలి. ఈ తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అంతేనండి. వాటర్ కూడా అవసరం లేదు. అది కడిగి అప్పుడే పెట్టుకున్నాం కాబట్టి దానిలోనే కొంచెం వాటర్ ఉంటుంది, అది అలా మగ్గిపోతుంది. అంతే, మూత పెట్టేసుకోవాలి. దీన్ని కనుక ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ నవనవలాడితే తోటకూర ఎలా ఉంటుందంటే చక్కగా మగ్గిపోయి గుజ్జులా తయారవుతుందండి. అది చూస్తుంటేనే నోట్లోంచి వాటర్ వచ్చేలాగా తోటకూర అయినప్పటికీ, చాలామందికి ఇష్టం లేకపోయినప్పటికీ కానీ చాలా బాగుంటుంది. అంతేకాదు, ఇందులో ఉన్న ఔషధ గుణాలు ఇంకా మనకి ఈ బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇన్ని మరి ఇన్ని ఔషధ గుణాలు కలిగిన ఈ తోటకూరని మీరు ఇన్ని తెలుసుకున్నారు కదా, ఇందులో ఔషధ గుణాలు ఇన్ని ఉన్నాయని. ఇప్పుడైతే అంత ఈజీగా వదిలిపెట్టరని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఈ తోటకూర చేసుకుంటారు. ఇది వేపుడే కాదండి, మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, తోటకూర పులుసు పెట్టుకోవచ్చు, తోటకూరని చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. అది మనకి ఎలా ఇష్టమంటే అలా చేసుకోవచ్చు. ఏదేమైనా తోటకూరను వదిలిపెట్టకండి. Okay, thanks for watching.